క్రీడల్లో ప్రతిభ కనబరిచిన వారికి సర్కారు ఉద్యోగాల్లో సముచిత ప్రాధాన్యత ఉంటుందని వాలీబాల్ అసోసియేషన్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా గౌరవ అధ్యక్షులు ఆసంపల్లి శ్రీనివాస్ అన్నారు. సుల్తానాబాద్ మండలం గర్రెపల్లి గ్రామంలో ఆదివారం సీనియర్ వాలీబాల్ క్రీడా పోటీలు అట్టహాసంగా జరిగాయి. జాతీయ స్థాయి వాలీబాల్ క్రీడాకారుడు కన్నా రమేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ పోటీలకు ఉమ్మడి జిల్లాలోని పెద్దపల్లి, సిరిసిల్ల, జగిత్యాల, కరీంనగర్ జిల్లాల నుండి నలభై ఐదేళ్ల వయసు పైబడిన సుమారు రెండు వందల మంది వాలీబాల్ క్రీడాకారులు హాజరు కాగా ఆసంపల్లి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడారు. పాఠశాల విద్య నుంచి విద్యార్థులకు క్రీడలపై ఆసక్తి కలిగేలా నైపుణ్య శిక్షణ అందించాలన్నారు. ఉమ్మడి జిల్లాలో వాలీబాల్ క్రీడల అభివృద్ధికి త్వరలోనే జాతీయ స్థాయి పోటీలు నిర్వహించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయని తెలిపారు. క్రీడల్లో మంచి పట్టు సాధించిన వారికి ప్రభుత్వ ఉద్యోగాలు అవలీలగా వస్తాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు గొట్టెముక్కల సురేష్ రెడ్డి, కరీంనగర్ జిల్లా అధ్యక్షులు పడాల అజయ్ తదితరులు పాల్గొన్నారు. కాగా ఈ పోటీలో కరీంనగర్ జిల్లా జట్టు విజేతగా నిలవగా జగిత్యాల జిల్లా జట్టు రన్నర్ గా నిలిచింది. విజేతల్ని ఆసంపల్లి శ్రీనివాస్ ప్రత్యేకంగా అభినందించారు.
Five plus
Forty five percent లేవు లేవండి.
సీనియర్ వాలీబాల్ ఐదవ టోర్నమెంట్ విజయవంతానికి మూలమైనటువంటి కన్నా రమేష్ గారికి ఒక చప్పట్లు కొట్టాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా సభాధ్యక్షులు శ్రీనాథ్ రెడ్డి గారు, దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గొప్ప గొట్టముక్కల సురేష్ రెడ్డి గారికి కూడా అందరు క్లాప్స్ కొట్టాలని సందర్భంగా తెలియజేస్తున్నారు. సారు స్టార్ట్ కొట్టగానే అర్థమైపోయింది, అబ్బో సారు క్రీడలలో చాలా ప్రావీణ్యులని. ఇటువంటి వాళ్ళు మన దాన్ని ఇన్వాల్వ్ కావడాన్ని నేను సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అదేవిధంగా వేణు గారు మన సీనియర్, అదేవిధంగా జితేందర్ రావు గారు, అదేవిధంగా రామకృష్ణ మన రాధాకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా లాజరస్ గారు, అదేవిధంగా సంజీవ్ రెడ్డి గారు, అదేవిధంగా ఉన్న సర్పంచ్ రాజన్న గారు, ఇక క్రీడాకారులు గారు రఫీ సార్, మనకున్న శ్రీనివాస్ సార్, ఎస్ఎస్ మా సీనన్న రామాడు, నాకన్నా మా రమేష్ అన్న, అదేవిధంగా మా సీనన్న కమాన్ గురు శంకర్ అన్న, ఇక చెప్తే మన అందరం ఒక సోదరులుగా ఒక కుటుంబంగా మనకు. అందుకే మనం వాలీబాల్ కుటుంబం అనే ఒక మాటను తీసుకొచ్చాం. ఇది ఒక వాలీబాల్ కుటుంబం. దీంట్లో పెద్దలు చాలా మంది ఇన్వాల్వ్ అయ్యి మాకు సహకరిస్తున్న సందర్భం. ఆ వాలీబాల్ కుటుంబానికి మొక్కలు నాటి దానికి బీజం వేసింది కన్నా రమేష్ గారు. ఆ బీజం వేసే చెట్టను ప్రొటెక్ట్ చేస్తూ నీటిని అందిస్తూ ఇంకా దాన్ని సాధడానికి మనం చేస్తున్నట్టు వాళ్ళు మన అందరం ఉన్నాం, వారి వారి పాత్రలు ఉండే వారి వారి కాంట్రిబ్యూషన్ ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది ఒక హెల్దీ వెదర్ తయారు చేసి ఈరోజు వాలీబాల్ క్రికెట్ కన్నా ముందు దశలో నెట్టడానికి ఈరోజు.